హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ టిఫిన్ పెసరట్టు ఉప్మా ప్రిపేర్ చేశానండి. దానికోసం అయితే 4-5 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నైట్ పడుకునేటప్పుడే ఒక గ్లాస్ పెసలకి పావు గ్లాస్ వరకు రైస్ నానబెట్టి పక్కన పెట్టానండి. అవి అయితే చక్కగా నానున్నాయి. వీటి మొత్తాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. ఇది రుబ్బిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని ఒక స్పూన్ జీలకర్ర, సరిపడా సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసుకుని పలచగా కలిపి పక్కన పెట్టానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక దోశ ప్యాన్ పెట్టుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత పల్చగా పెసరట్లు వేసుకోవాలండి. కొంచెం మందంగా అయినా బాగానే ఉంటాయి, కానీ నేను కొంచెం బియ్యం వేయటం వల్ల మనకి పలచగా వస్తాయండి, క్రిస్పీగా కూడా ఉంటాయి. లైట్గా ఆనియన్స్ చల్లానండి, మరీ ఎక్కువ వేయలేదు, పిల్లలకి కదా అని చెప్పి తక్కువగానే వేసుకున్నాను. పెసరట్టు కొద్దిగా కాలిన తర్వాత దానిపైన లైట్గా కొద్దిగా ఉప్మా వేసుకున్నానండి. ఉప్మా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు కాల్చుకుంటే సరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే పెసరట్లు అయితే రెడీ అయిపోయాయండి. పెసరట్లకి కాంబినేషన్ నేను పల్లీ చట్నీ ప్రిపేర్ చేశానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.